అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు రేట్లు చూసుకుంటే నిన్నట్లాగా అయితే వెళ్తున్నాయి. మన మూడు రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే యాభై రూపాయల కాడ నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ కాయలు. మన సెకండ్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే నూరు రూపాయల కాడ నుంచి స్టార్టింగ్ అయ్యి నూట అరవై డెబ్బై ఎనభై వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ కాయలు. ఇంకా మన ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే మన రెండు వందల రూపాయల కాడ నుంచి స్టార్టింగ్ రెండు వందల నలభై యాభై అరవై వరకు అయితే పడుతున్నాయి. అంటే ఇప్పుడు దాకా వేలం పాటలో మంచి కాయలన్నీ కూడా మనకు రెండు వందల రూపాయల కాడ నుంచి స్టార్టింగ్ రెండు వందల అరవై డెబ్బై వరకు అయితే తీసుకున్నారు. వచ్చే కాయలు తీసుకుంటే సగానికి పైగా కాయలు అయితే క్వాలిటీ లేవు అనమాట. క్వాలిటీ ఒకటి రెండు లాట్లు మాత్రం వస్తున్నాయి. అట్లా మంచి క్వాలిటీ ఉంటే మాత్రం రెండు వందల ఎనభై డెబ్బై అట్లా పోతున్నాయి. అయితే వచ్చే కాయలు మంచి కాయలు బాగా షాంపుల్ కాయలు ఉంటే మాత్రం మనకు మూడు వందల రూపాయలు అయితే పడుతున్నాయి అనమాట. ఇప్పుడు దాకా కలకడ tamota market తీసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు లాట్ అయితే పడింది, టాప్ అండ్ టాపు మంచి కాయలు. ఇంకా మన పాలకూర తీసుకుంటే మరి రెండు వందల రూపాయలు కానీ రెండు వందల యాభై వరకు అయితే తీసుకుంటున్నారు. ఇంకా రైతులకు సమాచారం ఏంటంటే ప్రస్తుతం టమాటా సాగు రైతులంతా మన కోలరు చల్లుకుంటే మంచిది అనమాట. ఎందుకంటే కోలరు వేయడం వల్ల మన ఊజి పురుగు రాదు, మంచి పంట దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు ఎవరికైనా కోలరు కావాల్సింటే మనకు ఈ కోలరు సరఫరా చేసే మన శివప్రసాద్ నెంబర్ అయితే ఇస్తాను. మా నెంబర్ మీరు కాంటాక్ట్ అయ్యండి. ఆయన మీకు టమాటా పంటకు అవసరమైన కోలరును అయితే సప్లై చేస్తారు.